శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. మూడో శ్రావణ శుక్రవారం అందరూ పూజ చేసుకున్నారని అనుకుంటున్నాను. అయితే శుక్రవారం ఈరోజు పూజ చేసుకుంటారు కదా, అసలు మామూలుగా నిత్య పూజ చేసుకుంటారు, శుక్రవారం చేసుకుంటారు. ఇంకా ఎవరు ఏమి ఇంట్లో గొడవలు పడడం, కళ్ళనీళ్ళు తెచ్చుకోవడం అలాంటివి చేయకండి. అదే మహాలక్ష్మి, ఇంట్లో చికాకులు లేకుండా ఉండడమే. తర్వాత ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నానండి. నేను భార్యాభర్తల బంధం గురించి చెప్తున్నాను. కొంతమంది భర్తలు ఉంటారు, పిల్లలు ఎదురుగుండానే భార్యని మీ అమ్మకి ఏం తెలియదురా, మీ అమ్మ తింగరది, మీ అమ్మ ఇలాగా అలా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇప్పటి పిల్లల గురించి కాదు నేను చెప్తున్నాను, ముందు తరం వాళ్ళ గురించి. ఈ పిల్లలు ఏదో నవ్వేస్తారు, కొంతమంది పిల్లలకు నచ్చదు కానీ కొంతమంది నవ్వేస్తూ ఉంటారు. తల్లి మీద ప్రేమ ఉన్నా అలా ఏదో జోక్ లాగా, అది చాలా తప్పు. అలాగే కొంతమంది భార్యలు మీ నాన్న చేసే పనులన్నీ ఇలాగే ఉంటాయిరా, అన్నీ బుర్ర తక్కువ పనులే అని తండ్రిని హేళన చేస్తూ ఉంటారు. దానికి నవ్వుతారు ఈ పిల్లలు. ఈ పిల్ల వెధవలకి ఏముంది. అలా కూడా భర్తను చులకన చేయకూడదు. జీవితంలో నేను ఎప్పుడూ ఒకటి చెప్తాను, గుర్తుంచుకోండి, పిల్లలు శాశ్వతం కాదు. పిల్లలు వాళ్ళ కుటుంబాలు వాళ్ళవి. వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయాక ఆడపిల్ల అయినా సరే తన మొగుడు, తన సంసారం, తన ఇది, అలా ఉండడమే సమంజసం కూడా. మగపిల్లాడు తన భార్య, తన పిల్లలు, తన సంసారం, అది కూడా అదే కరెక్ట్. ఇప్పుడు భార్యాభర్తల్లో ఎవరికో ఒకరికి ఒంట్లో బాగుండదు. ఒంట్లో బాగుండవంటే పెద్ద రోగం హాస్పిటల్లో చేర్చేసి అలా అయితే పిల్లలు వస్తారనుకోండి. అలా కాకుండా నిత్యకృత్యాల్లో ఇప్పుడు 40 ఏళ్ళు 50 ఏళ్ళు దాటాక ఏవో ఒకటి వస్తాయి. ఇక మోకాళ్ళ నొప్పులను, అలసట, కొంచెం అలసట పడితే జ్వరం రావడమనో ఏవో చిన్న చిన్నవి ఏవో ఉంటూ ఉంటాయి కదా. అప్పుడు భార్యకి భర్త, భర్తకి భార్య వాళ్లే ఒకళ్ళకొకళ్ళు తోడండి. అంతేగాని ఎవరో వచ్చి మనకి చెయ్యరు. నిజంగా పైకి ఏమైనా వేళాకోళాలు చేసినా ఏం చేసినా కూడా వీళ్ళకే ఒకళ్ళ మీద ఒకళ్ళకి లోపల అంతర్లీనంగా అభిమానం ఉంటుంది. భార్య మీద భర్తకి, భర్త మీద భార్యకి. నా భార్య ఇలాంటిది అని పొగరమోతుంది అని భర్త అనుకున్నా సరే, నా భర్త ఏం తక్కువవాడు కాదు, కోపిష్టివాడు అని అనుకున్నా సరే, నిజంగా వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి బాగుండనప్పుడు తల్లడిల్లిపోయేది వాళ్ళిద్దరే. అది అగ్నిసాక్షి చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేయడం వల్ల ఆ అగ్నిదేవుడు ఇచ్చిన ఆశీర్వాదమో మన హిందూ సంప్రదాయంలో నాకు తెలియదు, కానీ ఇది మాత్రం ఖచ్చితం అండి. ఇప్పుడు పిల్లలు తొందరపడి విడాకులు అవి తీసుకుంటున్నారు, కానీ రేపటి రోజు ఇంకో వివాహం చేసుకున్నా అది కూడా సక్రమంగా ఉంటుందని ఏమీ లేదు. సక్రమంగా ఉండే మనుషులకి మొదటి వివాహమే సక్రమంగా ఉంటుంది. టెంపర్మెంట్స్ ఉన్న వాళ్ళకి ఎవరితోనూ కుదరదు కదా. అందుకని ఎవరి ఇప్పుడు యువత కూడా ముందు మన సంసారాన్ని ఉన్న మొదటి భార్య భర్తలతోనూ చక్కగా అన్యోన్యంగా కలిసిమెలిసి ఉండండి, అదొక విషయం. తర్వాత ఇంతకీ నడి వయసుకు వచ్చిన భార్యాభర్తల గురించి మీకు మీరే శత్రుత్వం మీ మధ్యన మీరే మిత్రులు, మీకే ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమ ఉంటుంది. మిమ్మల్ని మీరు ఎప్పుడూ ఎవరెదురుగుండానూ చులకన చేయకండి, చేసుకోకండి. ఒకళ్ళ మీద ఒకళ్ళ పక్కింటి వాళ్ళకి కానీ మీ ఆప్తులైనా సరే ఎప్పుడూ భర్త మీద భార్య కానీ భార్య మీద భర్త కానీ అగౌరవపరచుకోకూడదు, ఒకళ్ళనొకళ్ళు నేరాలు చెప్పుకోకూడదు. ఎందుకంటే మీకు మీరే స్నేహితులు, మీకు మీరే ఆప్తులు. మీకు తెలియదు కానీ మీ మనసులో అదే ఉంటుంది. ఒకళ్ళకి బాగుండకపోతే ఇంకోళ్ళు ఎంతో తల్లడిల్లిపోతారో ఆ క్షణాన్ని అక్కడున్న ఆ మనిషే మీకు సేవ చేస్తారు. భార్యకి బాగుండకపోయినా భర్త కూడా తప్పకుండా చేస్తాడు, చూస్తాడు ఆ భార్యని. అయ్యో ఇదొక అంతకితం ఏమైనా కోపతాపాలు ఆ భార్య మీద ఉన్నా అయ్యో ఇదొక వెరిమాలోకం పాపం దీనికి బాగాలేదు అన్న తెలియని ఒక ఆపేక్షతనం అతనిలో బయటపడుతుంది. అలా భార్య అంతే, భార్య ముందే తల్లడిల్లిపోతుంది, అయ్యో ఈయనకి బాగాలేదు పాపం బాగాలేదు, రోజు అటు ఇటు గంభీరంగా తిరిగి వాడు ఇలా మంచం మీద పడ్డాడేంటి అని బెంగట్టుకుపోతుంది. పెద్ద విషయాలు పెద్ద పెద్ద హాస్పిటల్లో చేర్చి అలా అయితే పిల్లలు వస్తారు. కానీ నిత్యకృత్యంలో మీకు మీరే ఒకళ్ళకొకళ్ళు సహకారం, ఒకళ్ళకొకళ్ళు తోడు. అందుకని మీ బాంధవ్యాన్ని ఎప్పుడు కించపరచద్దు. పిల్లల దగ్గర కూడా కించపరచుకోకండి, బయట వాళ్ళ దగ్గర అసలే వద్దు. అంతే. మిమ్మల్ని అన్యోన్యంగా ఉన్నారు అని ఎవరన్నా దిష్టిగా అనుకున్నా సరే ఏమైనా సరే మౌనంగా ఉండండి. మీకు ఏదైనా కష్టం భర్త వల్ల కలిగినా అలాగే భార్య వల్ల భర్తకు కలిగినా మౌనమే వహించండి తప్ప, అంటే మీ ఇద్దరూ వాదించుకోండి ఇంట్లో, అది కూడా ఎవరు లేని సమక్షంలో, పిల్లలు కూడా లేనప్పుడు. అలా ఉన్నప్పుడే ఈ పిల్లలకు కూడా తల్లి అన్నా తండ్రి అన్నా ఒక రకమైన భయం ఉంటుంది. అమ్మో అమ్మను ఏమన్నా అంటే నాన్నగారు ఊరుకోరు, నాన్నని ఏమన్నా అంటే అమ్మ ఊరుకోదు అన్న ఒక ఇది ఉంటుంది. మిమ్మల్ని మీరే కించపరిచేసుకుంటూ ఉంటే పిల్లలు అస్సలు లెక్క చేయరండి. పిల్లలు మనకు తోడు రారు, భార్య భర్తయే ఒకళ్ళకొకళ్ళు తోడు, వాళ్ళే ఉంటారు. వీళ్ళు ఉద్యోగాలు వచ్చి పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు, మన దగ్గర కూర్చుంటారా? వద్దామన్నా వాళ్ళకి సెలవులు ఉండవు, వాళ్ళ కుటుంబ బాధ్యతలు వాళ్ళని కట్టిపడేస్తాయి. అందుకని ఈ భార్యాభర్త ఎప్పుడు ఒకళ్ళకొకళ్ళు స్నేహితుల్లా ఉండాలి, ఒకళ్ళకొకళ్ళు సహకరించుకుంటూ ఉండాలి. ఒకవేళ అలా ఉండకపోయినా నిజంగా ఏదైనా చిన్నపాటి అనారోగ్యం చేసినా జ్వరం వచ్చినా వాళ్ళలోని లోపల ఉన్న గుండెల్లో ఉన్న ప్రేమ తప్పకుండా బయటకు వస్తుందండి. వచ్చి సాయం చేస్తారు, తగ్గిదాకా తల్లడిల్లిపోతారు. ఇది సత్యం, ఏం కాదు అని ఎవరైనా అన్నా కాదు, అది నిజమే.
భార్య ఎలాగా తల్లడిల్లిపోతుంది, అయ్యో ఈయన ఇలా ఉన్నారేమిటి ఇలా ఉన్నారేమిటి అని కాలుగాలిని పిల్లిలా తిరుగుతూ ఉంటుంది తగ్గేదాకా. భర్త అంతే, అయ్యో ఇదిలా మంచం మీద పడుకుంది ఏమిటి పాపం రోజు బోళ్ళు పనిచేసి ఇది అని భర్త తల్లడిల్లిపోతాడు. ఈ బాంధవ్యమే సత్యమైనది, నిత్యమైనది. మీరుండేదాకా ఇది ఎప్పుడూ ఉంటుంది, పైకి కనపడకపోయినా అంతర్లీనంగా ఉంటుంది ఒకళ్ళ మీద ఒకళ్ళు. ఎందుకంటే ఇది ఆ అగ్నిసాక్షిగా పడ్డ ముడి, దాన్ని ఎవ్వరూ కాదనలేరండి. నా ఈ మాటను మీరు కొట్టిపడేయద్దు, ఆలోచించి చూడండి. ఉంటాను, మీ విజయ పన్నాల.